హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే దీపావళి హడావుడనమాట. రెగ్యులర్గా స్టవ్లో చేసుకుంటాం కదా, ఈ పండక్కి కట్టెల మీద చేద్దాం, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి ఇంటి కింద కట్టెల పొయ్యి పెట్టి ఇంక అందరం సందడి సందడిగా సరదా సరదాగా వండడం అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా రైస్ ఆల్రెడీ చికెన్ అయితే మంచిగా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కలిపి కరెక్ట్గా సరిపోయేలా పెట్టాను పక్కన. ఇంక ఇప్పుడు మనం బాస్మతి రైస్ని 70% ఉడికించుకునే ప్రాసెస్ ఉంది కదా, ఇంకా దానికైతే రెడీ చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, ఇంకా కొత్తిమీర, పుదీనా, మసాలా, అల్లం పేస్ట్, కాస్తంత నెయ్యి కూడా వేస్తే ఏంటంటే దాంట్లో మనకి మెతుకు అనేది అంటుకోకుండా చక్కగా పొడిగా వస్తుంది. అలాగే ఈ 70% ఉడికేది కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా ముద్దగా అనిపిస్తుంది మనకి. పర్ఫెక్ట్గా అయితే నేను 70% ఉడికించి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మ్యారినేట్ చేసిన చికెన్ అయితే రెడీగా పక్కనే ఉంది. అంటే నేను మసాలాలన్నీ కరెక్ట్గా పెట్టుకున్నాను. ఎందుకు నొక్కి నొక్కి చెప్తున్నానంటే, బయట అప్పుడప్పుడు పిల్లలు తీసుకొస్తారు కదా తినాలనిపించి, అసలు ఆ చికెన్ బిర్యానీలో ముక్క ఎంత చప్పగా ఉంటుందంటే, చికెన్ కదా ఏం పడేస్తాంలే అని తినటం తప్పితే ఎంత చప్పగా ఉంటుంది, అసలు టేస్టే ఉండదు. నేనైతే మంచిగా నిమ్మరసం కూడా పిండి చేశాను, చాలా బాగా వచ్చిందనమాట అది. ఇంకా 70% ఉడికిన రైస్ పక్కన పెట్టేసుకుని కర్రీ చేసే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఆనియన్స్ ముందుగానే గోల్డెన్ కలర్లో వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను, అంటే మనం పైన వేసుకుంటాం కదా దానికోసం. ఇంకా ఫైనల్గా చికెన్ కూడా వేసేసి మంచిగా ఉడికిన తర్వాత, చికెన్ అంటే తక్కువ టైమే పడుతుంది కదా, ఉడకగానే ఇంకా ఉడికించుకున్న రైస్ అయితే దాంట్లో వేసుకున్నాను. ఈ వేసుకున్న తర్వాత కూడా పైన మనకి కావాల్సిన పుదీనా, కొత్తిమీర, కొద్దిగా మసాలా, నెయ్యి కూడా కొంచెం పైన కూడా వేసుకున్నాను అనమాట. ఈ బిర్యానీ అనేది నేను చాలాసార్లు చేశాను, కానీ నేను ఇంట్లో మామూలుగా స్టవ్ మీద కట్టెల పొయ్యి మీద అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఫస్ట్ టైం అయినా ఇంత బాగా వచ్చింది. అంటే కట్టెల మీద మనకు అలవాట్లేదు కదా, ఎక్కడ మాడిపోద్దో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. అంటే ఇంట్లో మనం గ్యాస్ మీద అయితే పిండి చుట్టూ ఆవిరిపోకుండా పెట్టుకోవడం ఈ ప్రాసెస్ అంతా చేస్తాం, ఎందుకంటే త్వరగా మాడుతుంది కాబట్టి గ్యాస్ మీద. దీనికి ఆ ప్రాబ్లం లేదు, ఇదే ఈజీగా ఉంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడైతే రైస్ వేసేసానో వెంటనే నేను అసలు కట్టెలు మండే కట్టెలు పక్కన పెట్టేసి ఓన్లీ ఉన్న నిప్పులు మాత్రమే అలా సర్ది పెట్టి మూత పెట్టేశాను అంతే. కరెక్ట్గా ఒక 20 నుంచి 25 మినిట్స్ వరకు ఉంచాను అంతే. చక్కగా నిప్పులు ఆరిపోయినాయి, మంచిగా బిర్యానీ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇంకా దీని బిర్యానీ కాంబినేషన్ అంటే ఇది చికెన్ బిర్యానీ కాబట్టి కాంబినేషన్గా మటన్ కర్రీ అయితే చేసి పెట్టాము. ఇంకా పిండి వంటలు అంటారా, గారెలు, కేసరితో పూర్ణాలు అవన్నీ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం కూడా వీడియో తీస్తే బాగుండేది, కానీ అది కుదరలేదు ఆ రోజు, కొంచెం హడావిడి అయిపోయి. ఇంకా అలా ఫైనల్గా అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా తినడానికి కూర్చున్నారు పిల్లలైతే. ఫస్ట్ అయితే నా కొడుకే రివ్యూ ఇచ్చాడు, అదిరిపోయిందని. ముక్క కూడా చక్కగా స్పైసీగా పుల్ల పుల్లగా కరెక్ట్గా సాల్ట్ అంతా కుదిరి ఎంత బాగుందంటే మటన్ కర్రీ కూడా ఎవ్వరూ టచ్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ముక్కకున్న మసాలా కలుపుకుని ఆ తర్వాత పెరుగు చట్నీ ఉంది, ఆ పెరుగు చట్నీతోనే అందరూ కంప్లీట్ చేస్తారు. అసలు మటన్ టచ్ కూడా చేయలేదన్నమాట. అంటే మీరే అర్థం చేసుకోండి అది ఎంత బాగా కుదిరిందని. ఆ మటన్ కర్రీని సాయంత్రం సేల్ చేశారు, అది వేరే విషయం అనుకోండి. ఏది ఏమైనా మనం ఇంట్లో మన ఫ్యామిలీతో కాకుండా అందరం ఫ్యామిలీలు కలిసి ఇలా చేసుకుని తింటే వచ్చే మజా ఉంది చూసారు, అబ్బా అది వేరే లెవెల్ అండి. మరి మీకు కూడా ఇలాగే అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టమేనా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
Mummy, నన్ను ఒక వీడియో తీయాలి మమ్మీ.
లాస్ట్.